హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం. ప్రియ దేవుని సంగమ, నీకు దేవుడు ప్రాణాన్ని ఇచ్చినాడు. నీ ప్రాణాన్ని కాపాడేది కూడా ఆయనే అన్నమాట. అయితే నువ్వు ఆయన చెప్పిన ప్రకారంగా నువ్వు చేస్తే ఆయన నీ ప్రాణాన్ని, నిన్ను అన్ని విషయాల్లో ఆయన్నే ప్రొటెక్ట్ చేసి ముందుకు నడిపిస్తాడు. మనం యిర్మీయా గారిని గురించి మనం ధ్యానించినట్లయితే, యిర్మీయా విషయములో అసలు ఆయన చిన్న వయసులోనే దేవుని చేత పిలువబడినటువంటి ప్రవక్తగా ఆయన ఇశ్రాయేలు జనాంగంకి పరిచర్య చేస్తారు. అయితే యిర్మీయా దేవుడు ఏది చెప్తే అది చేయటము, ఆ విధంగా ప్రాక్టికల్గా కూడా వారికి చూపించినప్పుడు వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకోకుండా ఆయనను చాలా గాయపరుస్తారు, ఆయనను హేళన చేస్తారు. అయితే దేవుడు అంటున్నాడు, యిర్మీయా నువ్వు అయితే నేను చెప్పినట్టు నువ్వు చేసినావు కాబట్టి నేను నీ ప్రాణాన్ని నేను దక్కిస్తాను, నీ ప్రాణాన్ని నేను కాపాడుతాను. చూద్దాం ఆ మాట తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిది పద్దెనిమిదో వాక్యము, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గం చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొనున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకొందు. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అప్పటికే ఇశ్రాయేలీయులకు ప్రవచిస్తా ఉన్నాడు యిర్మీయా గారు. ఏమని అంటే, మీరు బబులోను రాజుకు మీరు సరెండర్ అవ్వండి, బబులోని రాజుకు నువ్వు మీరు సరెండర్ అయితే, రాజుగారికి కూడా చెప్తున్నారు, మీరు సరెండర్ అయితే మీరు బ్రతుకుతారు, లేకపోతే ఆయన మిమ్మల్ని చంపేస్తాడు, మిమ్మల్ని చాలా చాలా ఇబ్బంది చేస్తాడు అని చెప్పినప్పుడు ఈనరనమాట. ఈనకపోగా సిద్కియా రాజు చాలా ఈయనని హింసిస్తాడు. వాళ్ళ ఇశ్రాయేలీయులు వచ్చి కంప్లైంట్ చేసినప్పుడల్లా యిర్మీయాను చాలా బాధ పెట్టడము, ఆ గోతిలో వేయటము, ఆ తర్వాత ఆయనను ఇంకా చెరసాలలో బంధించటము అలా చేస్తారు. ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు కూడా యిర్మీయా గారు బందీగృహశాలలో ఉంటారనమాట. అప్పుడు ఆ బందీగృహశాలలో దేవుడు యిర్మీయాతో మాట్లాడుతూ ఉన్నాడు, ఖచ్చితంగా ఈ యొక్క బబులోను రాజు వస్తాడు, బబులోను రాజు వస్తాడు, తర్వాత బబులోను రాజు ఆ యొక్క వచ్చి వాళ్ళని బందీలుగా తీసుకుపోతాడు, చెరలోకి వాళ్ళు అందరు పోతారు, చంపబడతారు, చాలామంది ఇలాగైపోతారు. అయితే కానీ నేను నిన్ను మాత్రం కాపాడుతాను, నిన్ను నిన్ను నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి నేను నిన్ను రక్షిస్తాను, వాళ్ళ యొక్క చేతిలో నుండి తప్పిస్తాను, నువ్వు నీ ప్రాణాన్ని దక్కించుకుంటావు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని యిర్మీయా గారితో దేవుడు చెప్పిన మాటలను యిర్మీయా గారు ఒక నపుంసకునితో చెప్తా ఉన్నాడు. ఆ నపుంసకుని పేరే ఎబెద్మెలేకు. అతనితో షేర్ చేసుకుంటున్నాడు. ఎబెద్మెలేకు, నా దేవుడు నాతో మాట్లాడినాడు, ఈ యొక్క దేశం పైకి శత్రువైనటువంటి ఆ బబులోన్ రాజు వస్తాడు, ఆ యొక్క వచ్చి వీళ్ళని ఇది చేస్తాడు, చంపేస్తాడు, వీళ్ళని బందీలుగా చెరలోకి తీసుకుపోతాడు, అయితే నన్ను మాత్రం దేవుడు ప్రాణాలతో ఉంచుతాడంట. ఎందుకు అంటే నేను ఆయనను నమ్ముకొని ఉన్నాను, నేను ఆయనను ఆయనను నమ్ముకొని ఉన్నాను, ఆయన నన్ను కాపాడువాడై ఉన్నాడు, ఆయన నా ప్రాణాన్ని దక్కించేవాడై ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి మీరు దేవుణ్ణి, దేవుడు మాట వింటే మీ ప్రాణాలను కాపాడేది ఆయనే, మిమ్మల్ని అన్ని విషయాల్లో సహాయం చేసేది ఆయనే, ఏ విషయంలోనైనా జ్ఞానాన్ని ఇచ్చేది ఆయనే, తప్పించేది ఆయనే, తోడుండేది ఆయనే. మరి ఆయన చెప్పినట్లు వినగలుగుతున్నారా? ఎటువంటి వారి చేతిలో నుండైనా తప్పించే దేవుడు, ఎటువంటి బంధకాలలో నుండైనా తప్పించేవాడు, ఎటువంటి నిందలలో నుండైనా ఆయన బయటికి తీసుకొచ్చే దేవుడు అంటున్నాడు. అయితే ఆయన కోసము ఆయన లాగా ఆయన చెప్పినట్టుగా చేసేటువంటి విశ్వాసులుగా మీరు ఈ రోజున ఉన్నారా? చాలా కష్టము దేవుడు చెప్పినట్టు చేయాలని చాలామంది వెనుదిరిగిపోతారు. అమ్మో ఇలాగుంటే ఇంకా కష్టం, ఇలాంటి భక్తి మేము చేయలేము. అందుకే అంటారు మత్తయి సువార్తలో, ఆ యొక్క నిత్య జీవానికి వెళ్ళే యొక్క మార్గము కనుగొనడమే కష్టమంట. ఆ ద్వారమే అందరికీ కనబడదంట. ఒకవేళ కనబడిన ఆ ద్వారంలో ప్రవేశించేది కొందరే అంట. అంటే ఒక ప్రతిష్టలోకి వెళ్ళి ఆ యొక్క ఎంతో ప్రతిష్ట చేసుకొని చాలా దేవుని కోసము లోక సంబంధమైన వాటికి దూరంగా ఉంటూ అన్నింటికీ దేవునికి లోబడుతూ నేర్చుకుంటూ ముందుకెళ్ళే వాళ్ళు తక్కువ అండి. మందిరాలకు వచ్చిన ఇష్టానుసారంగా ఉండాలంటారు. సేవకుల దగ్గర ఉన్న వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కూర్చోవాలి, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లేవాల, వాళ్ళ వాళ్ళ స్వతంత్రమునకు అభ్యంతరం కలగకుండా ఉండాలని కోరుకుంటారు. వాళ్ళ ఈగో హట్ కాకుండా ఉండాలని కోరుకుంటారు. వాళ్ళ యొక్క స్టేటస్ తగ్గకుండా ఉండాలని కోరుకుంటారు. కానీ ప్రభు సన్నిధిలో, సేవకుల దగ్గర, దేవుని మందిరములో మరి తగ్గింపు అయితేనేమి, మరి దేవుని కోసము స్వతంత్రంగా ఉండొద్దు, ఒక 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 నియమ నిబంధనలతో ఉండాలి, సేవకుల దగ్గర వారు చెప్పినట్టు వినాలి, మందిరంలో దేవునికి ఇష్టంగా ఉండాలి, కూర్చోవడంలో లేవటంలో మరి దేవుడు మెచ్చాలి, ఆ విధంగా ఉండాలి అనుకునే వాళ్ళు తక్కువ. అందుకే ఈ యొక్క జీవ మార్గంలో ప్రవేశించేవారు చాలా తక్కువ.
ప్రవేశించినా కూడా లోపలికి వెళ్తూ ఉన్న కొలది ఇంకా చాలా కంజెస్టెడ్గా ఉంటుంది, చాలా ఇబ్బందికరమైనటువంటి కొలిమిలాగా ఉంటుంది. అప్పుడు కూడా చాలామంది వెనుదిరిగి బయటకు వచ్చేసే రకంగా ఉంటారు. ఎందుకంటే ఫ్రీడమ్ ఉండదు, మెప్పులు ఉండవు, ఘనతలు ఉండవు, గర్వాలకి అక్కడ చోటు ఉండకూడదు, ఇంకా రకరకాలైన ఇష్టానుసారంగా బ్రతకడానికి ఉండదు. అందరూ కూడా దేవుని ఇష్టానికి, దేవుని వాక్యానికి ఒక క్రమశిక్షణలో, ఒక క్రమములో దేవునికి నమ్మకంగా ముందుకు సాగే వాళ్ళే ఉండగలుగుతారు ఆ మార్గములో. అలాగ ఉండగలుగుతున్నారా? ఈ రోజున ఒకసారి మీరు పరీక్షించుకోండి. అలాంటిదే క్రైస్తవ జీవితం, త్యాగాలతో కూడినది, దేవుని కొరకై ప్రతిష్టలో ఉండి దేవుని కొరకై బ్రతికేదిగా ఉంటుంది. దేవుడు ఏం చెప్తే అది చెయ్యాలి అనే ఆతృతతో ఉంటుంది. చాలామంది దేవుడు చెప్పినట్టు కాదు, వాళ్ళే మేము చెప్తే దేవుడు వింటాడని బయట ప్రస్ ప్రచారం చేస్తారు. నా దేవుడు నేను చెప్పినట్టు వింటాడు, నేను కూర్చోమంటే కూర్చుంటాడు, నాతో ఉండమంటే రమ్మంటే వస్తాడు, నాకు ఇది తీసుకురా అంటే తీసుకొస్తాడు, అలాగ పరిచయం చేస్తారు. కానీ నీ దేవుడు, నీ దేవునికి నువ్వు ఎలా ఉన్నావు? నీ దేవుడికి నువ్వు లోబడిన బిడ్డవేనా? దేవుని మాట నువ్వు వినాలి, దేవుని కొరకు బ్రతకాలి, దేవుడు ఏం చెప్తే అది చేయాలి, దేవుడు ఏది విడిచిపెట్టమంటే అది విడిచిపెట్టాలి, దేవుడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళాలి, దేవుని కోసం ఏదైనా ఇవ్వాలి. అలాంటి మనసుందా? అలాంటి త్యాగం ఉందా? అలాంటి బ్రతుకు బ్రతకగలుగుతున్నావా? ఒకసారి పరీక్షించుకో. యిర్మీయా అలా బ్రతికినాడండి. ప్రాణాలను సహితం లెక్క చేయకుండా దేవుడు ఏం చెప్పమంటే అది తీసుకోపోయి ఆ యొక్క ఇశ్రాయేలు రాజుకు చెప్పినాడు. రాజుల ఎదురుగా నిలబడి నిలబడినాడు. ఎందుకంటే రాజులు ఒక చప్ ఒక్క చిటికేస్తే వాళ్ళ యొక్క వెళ్ళిన వాళ్ళపైన ముసుగేసేస్తారు. కానీ భయపడలేదు ప్రాణాలు పోతాయని. దేవుడు యెహోవా దేవుడు ఇది చెప్పమన్నాడు, ఇది చేయమంటున్నాడు, ఇలా ఉండమంటే విననే వినలేదు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను నా మాట విన్నావు, నువ్వు నన్ను నమ్ముకున్నావు, నీ ప్రాణాలను నేను కాపాడుతాను, నీ ప్రాణాన్ని దక్కించుకుంటావు, ఏం భయపడొద్దు, శత్రువు నీ మీదకి రాడు అని చెప్తా. నిజంగా దేవుడు ఏదైతే చెప్పినాడో యిర్మీయా విషయంలో అటువంటి రీతిలోనే జరిగింది. ఈ రోజున దేవుని వాక్యం సత్యమైనది. యిర్మీయా విషయంలోనే కాదు, మీ విషయంలో కూడా చెప్తున్నారు దేవుడు. నువ్వు నీ ప్రాణాన్ని నేను కాపాడుకోవాలని ప్రయాసపడి అవి తిని ఇవి తిని అక్కడ అక్కడ సేఫ్టీ, ఇక్కడ సేఫ్టీ, వాళ్ళు సేఫ్టీ, వీళ్ళు సేఫ్టీ అని నీ ప్రాణాన్ని దక్కించుకోవడానికి రకరకాలైనటువంటివి నువ్వు ఆలోచనలు చేసుకొని నువ్వు సేఫ్టీ ప్లేస్లకి, సేఫ్టీ వ్యక్తుల దగ్గరికి, సేఫ్టీ ఫుడ్, సేఫ్టీ సంబంధమైన అన్నీ చేసుకున్నా కూడా దక్కించేది, ప్రాణాన్ని ఇచ్చేది, ప్రాణంను అనుగ్రహించేది, ప్రాణానికి ప్రొటెక్ట్ చేసే ఒక దేవుడు మాత్రమే. కాబట్టి ఈ రోజున ఆయన చెప్పినట్టు ఈను, ఆయన నీ ప్రాణాలను సంరక్షిస్తాడు, కాపాడుతాడు. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందన. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. విన్నవారు వాక్యాన్ని విడిచిపెట్టకుండా నీకు లోబడి నీ సన్నిధిలో ఎదుగునట్లు, నీ సన్నిధిలో ఎదుగునట్లు నాయన, ఆత్మలో బలపరచబడినట్లు, నీ రెక్కల చాటులోనైనా వారిని దాచి నడిపించమని, బలపరచమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.